వదలలేదండి, వదలలే.
మరి మీ ఇంపాక్ట్ ఉంటుందిగా ఖచ్చితంగా.
ఉంటుంది ఉంటుంది.
మెట్టినింటి గౌరవాన్ని అయితే కాపాడిందిగా, ఇది
ఆ!
అంటే అరేంజ్డ్ మ్యారేజ్కి లవ్ మ్యారేజ్కి తేడా ఉంటుంది కదా.
మెచ్చుకోవాలి కదా.
జనరల్గా అరేంజ్డ్ మ్యారేజ్ అంటే మళ్ళీ మరలు పెళ్ళని, ఆ పెళ్ళని, ఆషాఢ మాసం అని, అవని ఇవని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా.
ఓ
అవి ఎవి కూడా నడవలేదు, ఫార్మాలిటీస్ ఏమీ లేవు. వాళ్ళ అత్త కూడా ఉండరా బిడ్డ మనకేమున్నది ఏం కాదు
వాటికి కూడా రాలేదు.
ఆ!
అని చెప్పేసి ఆషాఢ మాసంలో కూడా వాళ్ళ అత్త పంపించలేదు, ఉంచేసుకున్నది.
సుస్మే
వాస్తవంగానే వాళ్ళ అత్త లాంటి అత్త, వాళ్ళ మామ లాంటి మామ ఎవరికి దొరకరు.
ఓకే.
చాలా చాలా అదృష్టవంతురాలు. మా అల్లుడు కూడా చాలా మంచోడు, తనకి ఇంత ముళ్ళు గుచ్చకుండా చూసుకుంటాడు. ఇంకా ఇదే అప్పుడే ఇప్పుడు అరుస్తుంది ఆయన మీద, కానీ ఆయన కోపం కూడా రాదు అసలు. మా ఆయనకు కూడా ఫ్రెండే తను, అల్లుడులాగా ఉండరు ఇద్దరు. డాక్టర్ అభిలాష్ అని మా ఆయన పిలుస్తాడు.
సురేఖ గారు సంప్రదాయానికి చీర కట్టినట్టుంటారు, కట్టు బొట్టు, మీ అటైర్ మొత్తం కూడా. ఏంటి అసలు మీకు కాలేజ్ డేస్ నుంచి కావచ్చు, చిన్నప్పటి నుంచే ఈ సంస్కృతి సాంప్రదాయాల మీద గౌరవం, అలాగే మీరు ఇప్పుడు మినిస్టర్ అయినప్పటికీ కూడా మీ అటైర్ ఎక్కడా మారలేదు అసలు.
మా అమ్మమ్మ వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ అండి. మా అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు, ఇద్దరు అన్నదమ్ములు. ఒక్కొక్కరికి మళ్ళీ ఐదుగురు. మా అమ్మకి మా మేము నలుగురు అక్క చెల్లెళ్ళు, ఒక తమ్ముడు. అమ్మ కూడా మంచి అంటే గృహిణిలాగా ఇంట్లో బాధ్యతలు నిర్వహిస్తూ పిల్లలను చూసుకుంటూ, అప్పుడు పని మనుషులు కూడా ఉండేవాళ్ళు కాదు కదా, వాళ్ళే గిన్నెలు తోముకోవాలి, వాళ్ళే బట్టలు పిండుకోవాలి, వాళ్ళే పిల్లల్ని చూసుకోవాలి. మళ్ళీ మేము వరంగల్లో ఉండేవాళ్ళం, మా చుట్టాలందరూ ఊర్లల్లో ఉండేవాళ్ళు. వాళ్ళ పిల్లల డెలివరీకి మా మా ఇంటికే వచ్చేవాళ్ళు. ఇవన్నీ చూస్తూ పెరిగిందాన్ని నేను. పల్లెటూరుకి వెళ్ళి పల్లెటూరు వాతావరణం చూశాను మా అమ్మమ్మల ఊర్లో. పూర్వకాలంలో వ్యవసాయం ఎట్లా చేసేవాళ్ళు, పాలు దాలి అని చెప్పి అందులో దాలిలో పాలు పెట్టి కాగబెట్టడము చూశాను. కుండలో అన్నం వార్చడము, ఈ మన వరి ఇట్లా కట్ అది వేస్తారు గుడిసెలాగా వేసి వరి కోసం, వాటిని ఏమంటారు అబ్బా,
కుప్పం
కుప్పం వేస్తారు. ప్లస్ ఇవి అవి ఉంటాయి గు వాటిని స్టోర్ చేసే గంపలు లాంటివి ఉంటాయి, వాటి పేరు సరి గుమ్ములు అంటారు.
గుమ్మ గుమ్మి.
గుమ్ములను చూసేది అన్నీ అన్నీ అసలు అంటే పల్లెటూరు వాతావరణం అంతా ఇల్లు అలకడం, ముగ్గులు పెట్టడం, ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి నేను చూసిన దాన్ని. మేము మరీ పోటీ పడి అక్క చెల్లెళ్ళము హాలిడేస్కి వెళ్ళినప్పుడు ముగ్గులేసి ప్రతి శుక్రవారం ఇండ్లు అలకడము, రోజు వాకిలు పని వాళ్ళు ఉండేవాళ్ళు, ఎనిమిది మంది పది మంది జీతగాళ్ళు ఉన్నా కూడా మేము పిల్లలు ఎంజాయ్ చేసేటోళ్ళం. అట్లా ఒక లాంటి నాకు ఆ వాతావరణం అంతా కూడా ఎక్కడా కూడా నాకు వెస్ట్రన్ స్టైల్ వాతావరణానికి సంబంధించి మేము ఎప్పుడు కూడా అటాచ్ అవ్వాలి.
సుస్మిత.